Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ అండ్ మీరు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇదొక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు అండ్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో చూద్దాం మీ person present feelings. Ten of wands. చాలా ప్రాబ్లమ్స్లో అయితే ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. రఫ్ ఫేస్ నడుస్తుంది తన లైఫ్లో. ప్రాబ్లమ్సే ప్రాబ్లమ్స్ ఎటు చూసినా మీ పర్సన్కి. And four of pentacles, sticking to the past. తనకి ఏదైతే పాస్ట్ ఉందో, పాస్ట్ రిలేషన్, పాస్ట్ మెమరీస్, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు, కంప్లీట్గా డిస్కనెక్ట్ అవ్వలేదు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు. రిగార్డింగ్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదా కెరీర్ అయి ఉండొచ్చు, లేదా ఎంప్రెస్ ఎంప్రెస్ ఎనర్జీ మీ పర్సన్ ఫీలింగ్స్లో ఎంప్రెస్ ఎనర్జీ. ఓకే, క్లారిఫై చేద్దాం తర్వాత. మేబీ ఎంప్రెస్ ఎనర్జీ అంటే మీ పర్సన్ కూడా అదే ఎనర్జీలో ఉండుండొచ్చు ప్రజెంట్, లేదా somebody is pregnant in their family. Okay, nine of swords, depression, sleepless nights, cheating, betrayal, cheating and అదేమంటారు, ఏదో అనుకున్నది ఏదో తనకి దక్కకుండా పోయింది. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు తను చేసుకున్న చాయిస్కి. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు మీ ప్రజెంట్ మీ person. Queen of pentacles energy, Okay, so behind the deck Three of Wands. So లైఫ్లో స్టక్ ఎనర్జీస్ ఇప్పుడు నచ్చట్లేదు మీ పర్సన్కి. ఈ రఫ్ ఫేస్ నడుస్తుంది, బట్ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అసలు తనకు ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్ అయితే తనకి నచ్చట్లేదు, అందుకే అసలు నైట్ టైం పడుకోవట్లేదు, ఇవే ఆలోచిస్తూ కూర్చుంటున్నారు. ఏంటి సొల్యూషన్, అసలు నువ్వు ఈ హెడేక్ అంతా నేను తెచ్చుకున్నదే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి ఎంత క్లారిటీ వచ్చిందో అసలు ఈ పిక్లో, ఈ హెడేక్ అంతా నేనే తెచ్చుకున్న హెడేక్ అని అనుకుంటున్నారు. Seven of Pentacles, giving and taking money, new relationships, Temperance, Archangel Michael మీకు ఒక ప్రొటెక్షన్ ఇస్తూ మిమ్మల్ని ఒక రైట్ ట్రాక్ పైకి తీసుకెళ్తారు, తీసుకెళ్తున్నారు ఆల్రెడీ. ఓకే, మీకున్న నెగిటివ్ సిచ్యువేషన్స్కి, కొంతమందికి ఉన్న ఎడిక్షన్స్ నుండి, అవన్నిటి నుండి ప్రొటెక్ట్ చేసి మిమ్మల్ని అండ్ మీ పర్సన్ని ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక బ్రైట్ ట్రాక్ పైకి తీసుకెళ్తున్నారు మీ ఏంజల్స్. ఏంజల్స్ ఎప్పుడు మీకు ప్రొటెక్షన్గా ఉంటాయి. క్వీన్ ఆఫ్ వాండ్స్, మేష సింహ ధనుష్ రాశుల వారు ఉన్నారు ఇక్కడ. క్వీన్ ఆఫ్ వాండ్స్ అనేది ఒక strong character, strong personality, physically and mentally ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ అది. Ace of sorry Queen of Wands. Okay, whether it is male or female energy. Heart break situation, Three of Swords. మీరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు ఇంకా మీ పర్సన్ కోసం ఆలోచిస్తూ. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఒక క్లారిటీ అయితే రాబోతుంది రిగార్డింగ్ రిలేషన్షిప్ అండ్ స్టెబిలిటీ రాబోతుంది మీ లైఫ్లో. ఓకే, ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎప్పుడు కూడా అక్కర్లేని విషయాలు ఆలోచిస్తూ లైఫ్ వేస్ట్ చేసుకోవాలి అని ఉండదు. వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు కష్టపడి సంపాదిస్తారు. ఓకే, సపోజ్ ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి నాకు ఈ రిలేషన్ వద్దు, నేను ఫ్రెండ్ జోన్లో ఉంటాను అని అంటే ఓకే అంటారు వాళ్ళు. సో అలాంటి ఎనర్జీస్లో మీరున్నారు. Okay, my way or highway. Seven of Wands, బౌండరీస్లో ఉన్నారు మీరు, మీరు పెట్టుకున్న బౌండరీస్లోనే ఉన్నారు మీరు, మీ లిమిట్స్లో మీరు ఉంటున్నారు. బట్ ఎక్స్పెక్టింగ్ that person, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, బట్ మీ లిమిట్స్లో మీరు ఉంటూనే మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మూన్ కార్డ్, చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు మీరు, మీ పర్సన్ మెమరీస్లో మునిగిపోయి ఉన్నారు మీరు. Okay, so why is Empress here? Empress card అసలు మనకి ఎందుకు వచ్చింది ఇక్కడ అని చూద్దాం.
Again Nine of Swords. Double clarification. మీ పర్సన్కి అసలు స్లీప్లెస్ నైట్స్, నిద్ర కూడా పట్టట్లేదు night time. Again Queen of Wands. ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ మేబీ ఇక్కడ మీ విషయంలో థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. Clarify Empress card. Two of Wands. Okay, maybe ఎవరో ప్రెగ్నెన్సీ ఎవరో అయి ఉండొచ్చు ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో. మేబీ మ్యారీడ్ పీపుల్ ఎవరైనా ఉంటే అది మీరు కానీ మీ థర్డ్ పార్టీ కానీ ప్రెగ్నెంట్ అయి ఉండొచ్చు మేబీ ఫీమేల్స్లో. ఓకే, సో బట్ ఈ పర్సన్ ఫస్ట్ పర్సన్ని వదిలేస్తారు, that third పార్టీని వదిలేసి ఇప్పుడు మీ వైపు రావడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ కమిట్మెంట్ ఉన్న రిలేషన్ ఇది, ఇది అన్కమిట్ నాన్ కమిటెడ్. సో ఇది థర్డ్ పార్టీ రిలేటెడ్ ఏదో ఇష్యూస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇష్యూస్ అనుకోండి అది, లేదా గుడ్ న్యూస్ అనుకోండి. ఇక్కడ మీ పర్సన్కి అలాంటి హెడేక్స్ కూడా ఉన్నాయి ఏవో. Five of Pentacles, again cheating, betrayal. ఎవరో తన లైఫ్లో నుండి అలా వెళ్ళిపోయారు, నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారు మీ పర్సన్ లైఫ్లో నుండి. సో ఇప్పుడు జగలింగ్ ఎనర్జీస్లోకి వచ్చేసారు, జగల్ అవుతున్నారు ఇప్పుడు అటు మీ పర్సన్, ఇటు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అండ్ కొన్ని రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ మధ్య ఇలా జగ్లింగ్లో ఉన్నారు. బట్ తను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అని అంటే Ten of Pentacles, financial abundance, మంచి relationship, marriage, family, kids, own house, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ తన లైఫ్ నుండి అండ్ మీ నుండి కూడా. ఓకే, సో అందుకే ఇట్లా తన బౌండరీస్లో తను ఉంటూ ఎఫర్ట్స్ పెడుతున్నారు ఆ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మీ రిలేషన్ని. Okay, Page of Swords. Okay, spying కూడా చేస్తున్నారు మీ సోషల్ మీడియా అకౌంట్స్ను అకౌంట్స్ని స్పై చేస్తున్నారు మీ person. Five of Swords. Five of Swords అంటే ఇక్కడ మనకి ఎక్కువ థర్డ్ పార్టీ కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, చాలా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ మీ రిలేషన్షిప్ ప్రాబ్లం కంటే ఎక్కువ ఫీల్ అయ్యేది, ఎక్కువ డిప్రెషన్ వస్తుంది ఏంటి మీ పర్సన్కి అంటే అది regarding financial problems. Two of two cards, Queen of Swords, Libra, తులారాశి ఇది. ఓకే, తులారాశి కార్డ్ ఇది, తులారాశి కార్డ్స్.
Judgement, again angel protection, universe మీకు ప్రొటెక్షన్గా ఉంది. మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తాను అని మీకు ప్రామిస్ చేస్తుంది మీ పర్సన్, ఏంజల్స్ చెప్తున్నారు. న్యూ బిగినింగ్, ఓకే, కన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఇక్కడ మీకు. ఓకే, న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది మీ పర్సన్కి అండ్ మీకు మధ్య. ఓకే, బట్ మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు మిమ్మల్ని తన లైఫ్లో నుండి తీసేసినందుకు. తను ఇప్పుడు తనకి ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, ఎమోషనల్ సపోర్ట్ కానీ, ఒక అండర్స్టాండింగ్ ఫ్రెండ్ కానీ, అండర్స్టాండింగ్ పార్ట్నర్ కానీ లేరు ఇప్పుడు తన లైఫ్లో. సో అవన్నీ క్వాలిటీస్ ఉన్నది ఓన్లీ మీకు. సో మిమ్మల్ని వదిలేసుకున్నందుకు చాలా అయితే చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో మీకు రియూనియన్ అయితే త్వరలోనే ఉండబోతుంది, ఉంటుంది కూడా. Okay, so behind the deck Ace of Pentacles, ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా రాబోతుంది మీకు. సో ఇవన్నీ యూటిలైజ్ చేసుకోండి, ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇక్కడ మనకి lucky number eight. And comment సెక్షన్లో మీరు డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. Six of one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.